Praise the Lord, hallelujah. బాగున్నారా? రండి ప్రార్థన చేసుకొని నేటి వాక్య ధ్యానాన్ని ధ్యానించుకుందాం. మహోన్నతుడా, పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన తండ్రి, నైనా ప్రభువా, ప్రార్థన టీవీ ద్వారా నీ జనులను ప్రభువా, నీ దాసులను ప్రభువా, నైనా నీ స్వరం వినుటకు నైనా తండ్రి వేగిరపడుతున్న వారిని కలుసుకొనుటకు నువ్వు ఇచ్చినటువంటి మహాకృపను బట్టి వందనాలు ప్రభువా. ఇదిగోనైనా తండ్రి, ఈ వాక్యము ద్వారా మీరు మాట్లాడి మీరు మహిమ పొందుమని, ఈ పనికిరాని పాత్రను ప్రభువా మహిమ పాత్రగా మార్చుకొని మీరు మాట్లాడి మీరు మహిమ పొందుమని యేసునామంలో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. మరి నేడు మనం ధ్యానించుకోబోయేటువంటి వాక్య పఠనము యాకోబు పత్రిక నుండి 5వ అధ్యాయము 18వ వచనము. యాకోబు పత్రిక 5వ అధ్యాయము 18వ వచనము. అతడు మరలా ప్రార్థన చేయగా ఆకాశము వర్షమిచ్చెను, భూమి తన ఫలమునిచ్చెను. మరి దేవుని వాక్యంలో రాయబడి ఉంది, అతడు మరలా ప్రార్థన చేయగా. ఎవరండి ఇతను? ఏలియా. Being a great prophet, in spite of being a great prophet, Elijah prayed 7 times. అతడు 7 మార్లు ప్రార్థించినట్టుగా దేవుని వాక్యంలో చూస్తున్నాం. ఈరోజు 7 మార్లు కాదు కదా, 7 నిమిషాలు కూడా ధ్యానించేవారిగా, ప్రార్థించేవారిగా ఈరోజు మనం ఉన్నారంటారా? మనం ఉన్నామంటారా? మనల్ని మనమే ప్రశ్నించుకుందామా? అతడు మరలా ప్రార్థన చేయగా. ఎవరండి ఇతను? ఏలియా, గొప్ప ప్రవక్త. మరి మరణమును చూడకుండా ఆకాశానికి కొనిపోబడినటువంటి ప్రవక్త. మరి ఏలియా ప్రవక్త మరలా ప్రార్థన చేయగా ఆకాశము వర్షించెను అని రాయబడి ఉంది. ఈరోజు గొప్ప ప్రవక్తలే మరలా మరలా ప్రార్థించడానికి మొహమాట పడనప్పుడు, మరి గర్వపడనప్పుడు, ఈరోజు నీవు నేను ప్రార్థించడానికి ఎందుకండి అంతా మనకు గర్వము? మరి గొప్పవారు, మరి పై వచనాలలో చూస్తే 950 మంది ప్రవక్తలను, 450 మంది బయలు ప్రవక్తలను, మరి 400 మంది అషేరాదేవి ప్రవక్తలు, వెరసి 950 మంది ప్రవక్తలు ఆ యొక్క పర్వతము మీద గొప్ప విజయం వారి ముందర అందుకున్నటువంటి ఏలియా మరలా ప్రార్థన చేసినాడు. ఒక గొప్ప విజయం చూసిన వెంటనే తన దాసుడిని పంపించి, చదువుకుంటే ఆ వచనం మనము మొదటి రాజుల గ్రంథము 18వ అధ్యాయము 43వ వచనంలో రాయబడి ఉంటుంది. తరువాత అతడు తన దాసుని పిలిచి, నీవు పైకి పోయి సముద్రం వైపు చూడమనగా వాడు మరక ఎక్కి పారజూచి ఏమీయూ కనపడలేదనగా అతడు ఇంకా 7 మార్లు పోయి చూడమని చెప్పెను. ఇంకా 7 మార్లు పోయి చూడమని ఏలియా ప్రవక్త తన దాసునికి చెప్పినట్టుగా దేవుని వాక్యంలో చూస్తూ ఉన్నాం. నా ప్రియమైనటువంటి దేవుని సంగమా, దేవుని ప్రజలారా, గొప్ప విజయాన్ని చూసినటువంటి ఏలియా, 950 మంది ప్రవక్తలను కీషోను వాగు దగ్గర వధించినటువంటి ఏలియా తన దాసుడు వర్షించడం లేదు, మేఘం కనపడలేదు అన్నప్పుడు మరలా పోయి 7 మార్లు చూడు. మరి 44వ వచనంలో ఉంటుంది, ఏడో మారు అతడు చూచి అదిగో మనిషి చేయంత చిన్న మేఘము సముద్రము నుండి పైకి ఎక్కుచున్నదనెను. మరి గొప్పవారే 7 మార్లు ప్రార్థన చేసినప్పుడు, యూదుల ఆచారం ప్రకారం 7 అంటే సంపూర్ణం. అంటే ఏలియా ప్రార్థన పొందుకునేంత వరకు ప్రార్థిస్తూనే ఉన్నాడు. తన ముఖమును కాళ్ళ మధ్యన ఉంచుకొని, ప్రభువా నేను గొప్పవాడిని, నేను గొప్ప ప్రవక్తని, ఇప్పుడే 950 మంది బయలు ప్రవక్తలను, అషేరాదేవి ప్రవక్తలను నీ కొరకు వధించాను, నేను గొప్ప విజయం అందుకున్నాను, ఆకాశం నుండి అగ్ని గంధకాలను కురిపించాను, మరి నేను ప్రార్థన చేస్తే నువ్వు జవాబు ఇవ్వవా అని ఆయన అరవలేదు, గొడవ పెట్టుకోలేదు దేవునితో. జవాబు రాలేదా మరలా ప్రార్థించాడు, జవాబు రాలేదా మరలా ప్రార్థించాడు. అలా 7 మార్లు ప్రార్థించినట్టుగా మనం దేవుని వాక్యంలో చూస్తున్నాం. ఈరోజు నువ్వు ఎన్ని మార్లు ప్రార్థిస్తున్నావు నా ప్రియ సహోదరుడా? నువ్వు ఎన్ని మార్లు ప్రార్థిస్తున్నావు నా ప్రియ సహోదరి? In spite of being a greatest prophet of all time, Elijah prayed for 7 times. నీవు నేను ఇసుక రవ్వంత కూడా లేము ఏలియా యొక్క పరిచర్యలో. కానీ ఒకసారి, రెండుసార్లు, మూడు సార్లు ప్రార్థిస్తూనే జవాబు రావడం లేదని మందిరాలకు వెళ్ళడం మానేస్తున్నాం, సహవాసాలకు వెళ్ళడానికి మానేస్తున్నాం, ప్రార్థించుట మర్చిపోతున్నాం. నా దేవుడు లేడు, నేనెంత ప్రార్థించినను నా దేవుడు నాకు జవాబు ఇవ్వడు అని దేవుడి మీద అలుగుతూ, సనుగుతూ, గొనుగుతూ ఉన్నాం. మరి ఇశ్రాయేలు ప్రజలు సనిగి గొనిగి దేవునికి ఇష్టలుగా ఉండలేకపోయారు. మరి మొదటి కొరింథీయులు 10:5 చూస్తాం. మరి 10:10 వారు సనిగి గొనిగి సంహారకుని చేత నశించిరి అని రాయబడి ఉంది. నా ప్రియమైన దేవుని సంగమా, ఈరోజు దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. ప్రార్థించి ప్రార్థించి అలిసిపోయావా? తప్పులేదు, తిరిగి మరలా ప్రార్థించు. ఎందుకంటే ఏలియా గొప్ప విజయం అందుకున్న వెంటనే ప్రార్థిస్తే జవాబు రాలేదు. 7 మార్లు ప్రార్థించినట్టుగా దేవుడి వాక్యంలో చూస్తూ ఉన్నాం. ఈరోజు ప్రార్థించి ప్రార్థించి గొప్పవారైన వారిని చూస్తున్నాం, కానీ ప్రార్థించి ప్రార్థించి మోసపోయిన వారిని, ప్రార్థించి ప్రార్థించి అలసిపోయిన వారిని మనము చూడట్లేదండి. ఎందుకు దేవుడు దావీదును హృదయానుసారుడు అన్నాడో తెలుసా? ఎందుకు దేవుడు దావీదును man after my heart అన్నాడో తెలుసా? David used to pray 7 times a day. కీర్తనల గ్రంథము 119వ అధ్యాయము 164వ వచనం ఒకసారి మనం చదువుకుంటే, Psalms 119 164, నీ న్యాయ విధులను బట్టి దినమునకు 7 మార్లు నేను నిన్ను స్తుతించుచున్నాను. ఎవరండి దావీదు? గొప్ప రాజు.
ఎంత బిజీగా ఉన్నప్పటికీ, రాజ్యంలో ఎన్ని పనులు ఉన్నప్పటికీ, he used to pray for 7 times a day. రోజుకు 7 మార్లు ప్రార్థించేవాడు. ఈరోజు దావీదంతా బిజీగా మనం లేము. దావీదంతా బిజీగా లేకపోయినా ఈరోజు మనం ప్రార్థించేటువంటి సమయం ఎంతంటే 2 నిమిషాలు, 2 సెకండ్లు. క్యాలెండర్లో వాక్యం చదువుకొని వెళ్ళిపోతున్నావా? బైబిల్ ధ్యానం అంటే ఏదో టీవీ ఆన్ చేసి వాక్యం పోతుంటే వంట రూమ్లోకి వెళ్ళి వంట చేసుకోవడం అనుకుంటున్నారా? ఈరోజు మీకేం తెలుసండి పాస్టర్ గారు, మాకెన్ని పనులున్నాయో, ఇంటి పనులన్నీ నేనే చూసుకోవాలి, నేను చాలా బిజీ అంటున్నావేమో. దేవుడు నీతోనే మాట్లాడుతున్నాడు నా ప్రియ సహోదరి. David was busy more than you. నీకన్నా దావీదు చాలా గొప్పవాడు, పని ఉన్నటువంటి వాడు, ఒక దేశానికి రాజు, దేవుడికి మొరపెట్టుటలో మటుకు పేదవాడు. హల్లెలూయా. ఈరోజు రాజే 7 మార్లు స్తుతించినప్పుడు మనం ఎన్ని మార్లు స్తుతించాలండి? మనకెంత సమయం దేవుడిచ్చాడు ఈ లోకంలో? ఈరోజు ఊరికనే మరణము చూడకుండా ఏలియా ఆకాశానికి ఆరోహణమయ్యాడు. దావీదు ఊరికనే దేవునికి హృదయానుసారుడు అయిపోలేదండి. They used to pray until and unless they get answer from the Lord. దేవుడి దగ్గర నుండి సమాధానం వచ్చే వరకు వారు ప్రార్థిస్తూనే ఉండేవారుగా ఉన్నారు. ఇంకా చూద్దాం, కీర్తనల గ్రంథము 55వ అధ్యాయము 17వ వచనము. సాయంకాలమున ఉదయమున మధ్యాహ్నమున నేను ధ్యానించుచు మొరపెట్టుకొందును, ఆయన నా ప్రార్థన ఆలకించును. సాయంకాలమున ఉదయమున మధ్యాహ్నమున 3 పూటల ఆయన ధ్యానిస్తూ ఉంటాడంట దావీదు. అంటే రోజులో ఆయన ఎన్ని పనులు చేసినాను, ఉదయము మధ్యాహ్నము సాయంకాలము రాత్రి, he used to connect with God. ఆయన ఎప్పుడూ దేవుడితో సహవాసమును సంబంధమును కలిగి ఉండుటకు ఇష్టమైన వాడిగా చూస్తున్నాం. అందుకే దేవుడు గొర్రెల కాపరి నుండి ఇజ్రాయేలుకి కాపరిగా, గొర్రెలు పాలించుకునేవాడిని ఇజ్రాయేలును రాజుగా, ఇజ్రాయేల్ని పాలించడానికి, ఇజ్రాయేల్ని పోషించడానికి రాజుగా దేవుడు నియమించాడు. A successful man was a prayerful man. ఒక వ్యక్తి సక్సెస్ఫుల్ అయ్యాడంటే అతడు ప్రేయర్ఫుల్ మ్యాన్ అయి ఉంటాడు. ఈరోజు దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. నా ప్రియమైన దేవుని ప్రజలారా, ప్రార్థనను నెగ్లెక్ట్ చేస్తున్నారా? ప్రార్థించి ప్రార్థించి విసిగిపోయామండి అని కుంటి సాకులు చెప్తున్నారా? ఈరోజు దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. గొప్పవారు గొప్ప ప్రార్థనా పరులండి. దావీదు భక్తుడు అంటాడు కీర్తనలో 6:6లో, ప్రతి రాత్రియు కన్నీరు విడుచుచు నా పరుపు తేలజేయుచున్నాను, నా కన్నీళ్లు చేత నా పడక కొట్టుకొని పోవుచున్నది. ఆయన ఉదయము మధ్యాహ్నము సాయంకాలము రాత్రి he is always with God. ఎల్లప్పుడూ నా నోట నీ స్తుతి ఉంటుంది ప్రభువా, నేను ఎల్లప్పుడూ యెహోవాను సన్నుతించెదను, నిత్యము ఆయన కీర్తి నా నోట ఉంటుంది అని దావీదు అనగలిగాడు. కాబట్టే a man after my heart, హృదయానుసారుడుగా దావీదు కొనియాడబడుతున్నాడు. ఈరోజు నీకు నాకు మనందరికీ ఆశ, ఈరోజు మనందరికీ హృదయానుసారుడుగా ఉండాలని, దేవుడు ప్రార్థించిన తోడనే సమాధానం ఇవ్వాలని, దేవుడు మనల్ని దర్శించాలని ఆశ ఉంటుంది. కానీ ప్రార్థన మటుకు ఉండదు. లేకపోతే ప్రార్థన ఆదివారం మటుకే చర్చికి వెళ్ళి ఆ కొద్దిసేపు దేవుడి వాక్యం విని కానుక వేసొచ్చి జీవితంలో ఏదో గొప్పగా సాధించాను నేను అని అనుకుంటున్నావేమో. ఈరోజు దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. నా ప్రియ సహోదరుడ సహోదరి, ప్రార్థన క్రైస్తవుడికి ఊపిరి వంటిది. మదర్ తెరీసా గారు అంటారు, ప్రార్థన క్రైస్తవుడికి ఊపిరి వంటిది. ప్రార్థించలేదా, ఇదిగో నువ్వు సజీవుడుగా ఉన్నను నువ్వు మృతుడితో సమానం. ప్రభు అంటాడు కదా, ఇదిగో నేను మృతుడినైతిని కానీ యుగ యుగములు సజీవుడుగా ఉంటినని. ఈరోజు నీవు ప్రార్థించని వాడిగా ఉంటే ఇదిగో నువ్వు సజీవుడివే కానీ యుగ యుగములకు మృతుడవే. ప్రార్థన లేని క్రైస్తవుడు చచ్చినటువంటి వారితో సమానం. ఎస్ my dear friends, దేవుడు ఈరోజు మనతో మాట్లాడుతున్నాడు. ఏలియా అగ్ని రథాలతో అగ్ని గుర్రాలతో ఆరోహణమైనటువంటి ఏలియా ఈరోజు మనకు నేర్పిస్తున్నటువంటి పాఠం, మరలా ప్రార్థించాడు. ఎన్ని మార్లు ప్రార్థించాడు? 7 మార్లు ప్రార్థించాడు. దావీదు 7 మార్లు దినమునకు ఈరోజు నువ్వు ఎన్ని మార్లు దేవుడికి ప్రార్థిస్తున్నావు? ఎన్ని గంటలు దేవుడికి ప్రార్థిస్తున్నావు? ఎన్ని నిమిషాలు ప్రార్థిస్తున్నావో నిన్ను నీవే లెక్క కట్టుకో నా ప్రియ సహోదరుడా. గొప్ప గొప్ప దేవుని సేవకులు ఎలా అయ్యా మీరు ఇంత పరిచర్య కొనసాగిస్తున్నారు, ఎలా సాధించారు అంటే వారు చెప్పేటువంటి మాట మోకాళ్ళ ప్రార్థన. మా మోకాళ్ళు భూమిని అంటినప్పుడు ఆకాశము మాకు తల వంచుతుంది. ఈఎం బౌండ్స్ అనే సేవకుడు చెప్తాడు, when you bend your knees sky will bend for you. ఆకాశము నీకు తల వంగుతుంది, తల వంచుతుంది ఎప్పుడైతే నీ మోకాళ్ళు భూమిని అంటుతాయో. మరి గొప్పవారు, గొప్ప సేవకులు, బైబిల్లో ఉన్నటువంటి గొప్ప ప్రవక్తలు, రాజులు ఎలా గొప్పవారు అయ్యారు అంటే దేవుడితో సహవాసము, దేవుడితో ఫ్రెండ్షిప్, దేవుడితో ఇంటిమసీ పెట్టుకోవడం వల్ల గొర్రెల కాపరులు రాజులు కాగలిగారు. నా ప్రియమైన దేవుని సంగమా, దేవుడు ఈరోజు మనతో మాట్లాడుతున్నాడు. దావీదుని హృదయానుసారుడుగా, దానియేలుని బహుప్రియుడుగా దేవుడు ఎందుకు వర్ణించాడు? ఎందుకంటే దావీదు 7 సార్లు ప్రార్థించాడు, దానియేలు దినమునకు 3 సార్లు ప్రార్థించాడు. దానియేలు 6:10 రాయబడి ఉంటుంది కదా, ఇట్టి శాసనం ఒకటి ఉందని తెలిసినప్పటికీ యెరూషలేము వైపు తన కిటికీలు తెరిచి దానియేలు దినమునకు 3 మార్లు ప్రార్థన చేసి సింహాల బోనుకైనా సిద్ధమే అని ఒక పిలుపునిచ్చినటువంటి దానియేలు దేవుడి దృష్టిలో బహుప్రియుడు. ఎల్లప్పుడూ అంటే 24/7 దినములో కష్టమున్నా, నష్టమున్నా, బాధున్నా, ఏడుపున్నా, దుఃఖమున్నా ఎల్లప్పుడూ నేను యెహోవాను సన్నుతిస్తాను, నిత్యము ఆయన కీర్తి నోట ఉంటుంది అని చెప్పినటువంటి దావీదు ఆయనకు హృదయానుసారుడు. Man of God ఏలియా, ఎలైజా ఎలా అయ్యాడు మ్యాన్ ఆఫ్ గాడ్ అంటే he used to pray until and unless he get answers from the Lord. దేవుని దగ్గర నుండి ఉత్తరం వచ్చే వరకు కనిపెట్టి ప్రార్థించేవారే దేవుడికి కావాలి. కానీ ఆదివారం కనపడి తిరిగి జనవరి 1 రోజు, డిసెంబర్ 25 రోజు చర్చిలలో కనపడే వారి ప్రార్థనలకు జవాబులు ఉండవండి. లేదు బ్రదర్, మేము ప్రతి శుక్రవారము ఉపవాసాలు చేస్తాము, కానుకల పెట్టెలో మాకు కలిగినదంతా వేస్తాము, మేము ప్రతి ఆదివారం ప్రార్థన చేస్తాము, ప్రతి శుక్రవారం ప్రార్థన చేస్తాము, ప్రతిరోజు ప్రార్థన చేస్తాము, ఇంకా మా దేవుడు మాకు జవాబు ఇవ్వడం లేదు అంటే గాడ్ is saying, దేవుడు అంటున్నాడు, వెయిట్ అపాన్ the lord. ఎవరైతే నా మీద కనిపెట్టుకుంటారో వారు పక్షిరాజు వలె పైకి ఎగురుదురు, అలయక నడుచెదరు, సొమ్మసిల్లక పరిగెట్టెదరు. అవునండి, ఈరోజు ప్రార్థించి ప్రార్థించి జవాబు రాలేదా? దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. నా ప్రియ సహోదరుడ సహోదరి, God is going to answer you very soon. ఏలియా ఈరోజు మనకు ఒక మాదిరికరంగా తన జీవితం నుండి ఒక పాఠాన్ని నేర్పిస్తున్నాడు. మరలా పైకెక్కి పార చూడమని తన దాసుడితో చెప్పినట్టుగా చూస్తాం. అప్పుడే 950 మంది ప్రవక్తలను కీషోను వాగు దగ్గర వధించిన ఏలియా తన దాసుడు వచ్చి నువ్వు ప్రార్థించిన వెంటనే ఏమీ జరగలేదంటే, in spite of being a great prophet, Elijah didn't get angry upon him. అతని మీద అతనికి కోపం రాలేదు, అతని మీద ద్వేషం కలగలేదు, అతని మీద ఏ విధమైనటువంటి ఆవేశాన్ని ప్రదర్శించలేదు. కానీ మరలా వెళ్ళి నువ్వు చూడు, నేను ప్రార్థిస్తాను అంటే గొప్ప గొప్ప వారు తమను తాము తగ్గించుకున్నారు. ఈరోజు ఏమీ లేని మనము గొప్పవారిగా అవ్వాలని, గొప్పవారిగా ఉండాలని ఆశపడుతూ మనల్ని మనము హెచ్చించుకొని దేవుని చేత కింద పడదోసేవారిగా మరి ఉంటున్నాం. నా ప్రియమైన దేవుని సంగమా, ప్రార్థించే కొద్దీ నీలో ఒదిగేతనం రావాలి ఏలియాలాగా. ప్రార్థించే కొద్దీ నిన్ను నీవు తగ్గించుకునేవాడిగా ఉండాలి ఎలైజాలాగా. అంతేకాని నిన్ను నీవు హెచ్చించుకుంటే ప్రభు అంటున్నాడు, తనను తాను తగ్గించుకున్నవాడు హెచ్చింపబడును, తనను తాను హెచ్చించుకున్నవాడు ఆకాశము నుండి పడద్రోయబడెను. హల్లెలూయా. కాబట్టి ఈరోజు దేవుడు మనకు నేర్పిస్తున్నటువంటి పాఠం, వెయిట్ అపాన్ the lord. సమస్య ఏదైనా, స్థితి ఏదైనా ప్రార్థన మీద ఆధారపడండి. ప్రార్థన ఎంత గొప్పదంటే ఈవెన్ డెత్ can change. అవునండి, మీరు వింటున్నది నిజమే. మరణాన్ని కూడా దేవుడు శాసించగలడు, మరణాన్ని కూడా మార్చగలడు. ఒక సేవకుడు ప్రార్థన చేసి తన మరణాన్ని మార్చుకున్నాడు. యెషయా లాంటి గొప్ప ప్రవక్త వచ్చి హిజ్కియా నువ్వు మరణమవుతావు అన్నప్పుడు హిజ్కియా భయపడలా, బాధపడలా, ఏడవలా. అయ్యో యెషయా ప్రవక్త వచ్చాడే, ఇక నువ్వు మరణమవుతున్నాడంటే నాకు నిశ్చయముగా మరణమేనే, నేను ఎలా బ్రతకాలి అని ఏడవల. పూర్వదినాల్లో ప్రవక్త వస్తున్నాడంటే అడిగేవారు, సమాధానంతో వస్తున్నారా లేక దేవుడి ఉగ్రతతో బయలుపరచడానికి వస్తున్నారా అని. ఆ దినాల్లో ప్రవక్త చెప్పాడంటే అది జరగక మానదు. అటువంటి గొప్ప ప్రవక్తల్లో యెషయా ప్రవక్త ఒకడు. యెషయా గ్రంథంలో 66 గ్రంథాలు, మరి 66 పుస్తకాలు లాంటి బైబిల్లో మినీ బైబిల్ లాంటి బుక్కు రాసినటువంటి యెషయా గొప్ప ప్రవక్త. మరి ఒక గొప్ప ప్రవక్త నోటి నుండి వచ్చిన మాటను సైతం దేవుడు కన్నీటి ప్రార్థనతో మార్చివేశాడు. హల్లెలూయా. ఎంత గొప్ప దేవుడు మన దేవుడు, నీ దేవుడు, నా దేవుడు. రాజుల రెండవ గ్రంథము 20వ అధ్యాయము మొదటి వచనము. ఆ దినములలో హిజ్కియా మరణకరమైన రోగము కలగగా ఆమోజు కుమారుడును ప్రవక్త అయిన యెషయా అతని యొద్దకు వచ్చి, నీవు మరణమవుచున్నావు, బ్రతకవు గనుక నీవు నీ ఇల్లు చక్కబెట్టుకోమని యెహోవా సెలవిచ్చుచున్నాడని చెప్పగా, అతడు తన ముఖము గోడ తట్టు త్రిప్పుకొని, యెహోవా యథార్థ హృదయుడనై సత్యముతో నీ సన్నిధి నేనెట్లా నడుచుకుంటునో, నీ దృష్టికి అనుకూలంగా సమస్తము నేనెట్లు జరిగించుతునో కృపతో జ్ఞాపకం చేసుకోమని హిజ్కియా కన్నీళ్లు విడిచుచు యెహోవాను ప్రార్థించెను. ఎప్పుడైతే యెహోవా వైపుకు తిరిగి కన్నీళ్లు విడిచుచు ప్రార్థించాడో దేవుడు అతని మనవిని ఆలకించాడు. మరి ఒక 15 సంవత్సరాల ఆయుష్ని ప్రభువు హిజ్కియాకిచ్చాడు. చూడండి దేవుని ప్రజలారా, దేవుడు ఎంత కృపామయుడో. ఎవరైతే కన్నీళ్లు విడుచుచు ప్రార్థిస్తారో even death can change in their life. ఈరోజు డాక్టర్ రిపోర్ట్స్ను బట్టో, ఎగ్జామ్లో రిజల్ట్ని బట్టో ఇంకా నా లైఫ్ అయిపోయింది అని సూసైడ్ చేసుకోబోతున్నావేమో, ఆత్మహత్య ప్రయత్నాలతో నీవు ఉన్నావేమో, కన్నీరు కారుస్తూ ఇక నా జీవితంలో నన్ను ఎవరూ బాగుపరచలేరని మృత్యుకు దగ్గరగా వెళ్దామనే ఆలోచన సాతాను నీలో కలిగిస్తున్నాడేమో. దేవుడు ఈరోజు నీతోనే మాట్లాడుతున్నాడు. నా ప్రియ సహోదరుడా, ఓ యవ్వన సహోదరి, కన్నీళ్లు విడుచుచు ఎప్పుడైతే హిజ్కియా ప్రార్థించాడో 15 సంవత్సరాల ఆయుష్ను హిజ్కియా పొందుకున్నాడు. ఈరోజు నీ జీవితంలో doctor report is not final.
గవర్నమెంట్ ఇచ్చే రిజల్ట్ not final, నీ టీచర్స్ ఇచ్చే report not final. Your report was in within hands of the Lord. నీ యొక్క రిపోర్ట్ దేవుని యొక్క చేతులలో ఉంది. నువ్వు ఈ రోజుటికైనా నిన్ను నీవు తగ్గించుకొని కన్నీళ్లు విడుచుచు ప్రభు మందిరంలో మోకరించి ప్రార్థించగలిగితే, నీ జీవితాన్ని దేవుడికి సమర్పించుకోగలిగితే, ఈరోజు దేవుడు అంటున్నాడు, I am going to change your result, I am going to change your life, I am going to give your greatest victory of all times. Hallelujah. మన దేవుడు సమర్థుడు, మన దేవుడు గొప్పవాడు, మన దేవుడు నిన్న నేడు రేపు ఏకరీతిగా ఉన్నవాడు. అవును, యుగ యుగములకు ఆయన ఏకరీతిగా ఉన్న దేవుడు. ఈరోజు నువ్వు నమ్మితే చాలు నీవు పొందుకుంటావు శక్తిని, నమ్మితే చాలు నీవు పొందుకుంటావు శక్తిని, యేసయ్య నామములో శక్తి ఉన్నదయ్యా, శ్రీ యేసయ్య నామములో శక్తి ఉన్నదయ్యా. అవునండి, ఆ రోజు మార్తా మరియాలు ప్రభువా నువ్వు ముందు వచ్చింటే మా తమ్ముడు బ్రతికుండేవాడు అన్నప్పుడు దేవుడు అంటున్నాడు, నమ్ముట నీ వల్ల అయితే ఈరోజు దేవుని మహిమను నీవు చూస్తావు. If you believe, you can receive the amazing anointing of the Lord today. టీవీలో ఈ ప్రోగ్రాం చూస్తున్నా యవనుడా, యవనస్తురాలా, నా సహోదరి, దేవుడు నీతోనే మాట్లాడుతున్నాడు. ఈరోజు నువ్వు నమ్మగలిగితే, ఈరోజు దేవుణ్ణి నువ్వు విశ్వసించగలిగితే, దేవుడు అంటున్నాడు, హిజ్కియా జీవితంలో ఏ గొప్ప అద్భుతాన్ని అయితే నేను చేశానో అంతకన్నా గొప్ప అద్భుతాన్ని ఈరోజు నీ జీవితంలో నేను చేయాలని ఆశపడుచున్నాను. I will do a greatest miracle in your life if you believe in me. నమ్మకం లేకపోతే దేవుడికి ఇష్టుడై ఉండుట అసాధ్యం. హెబ్రీ 11:6లో రాయబడి ఉంది కదా, విశ్వాసము లేకుండా దేవుడికి ఇష్టుడై ఉండుట అసాధ్యం. ఎప్పుడైతే మనల్ని మనం తగ్గించుకుంటామో, ఎప్పుడైతే మనల్ని మనము దేవుడి దగ్గర ప్రభువా నేను పాపిని అని తలదించి ఒప్పుకుంటామో, దేవుడు చేయవలసిన కీడు చేయడు. మరి యోనా 3:10లో కూడా మనం చూస్తాం, నినివే పట్టణానికి చేయవలసినటువంటి కీడుని ఎప్పుడైతే 3:6 యోనా 3:6లో రాజు సింహాసనం దిగి ఉపవాసం ప్రకటిస్తాడో పశువులతో సహా తన రాజ్యమంతటా, దేవుడు వారికి చేయవలసినటువంటి కీడు వారి నుండి తీసివేసి శాపమును ఆశీర్వాదంగా మార్చాడు మన దేవుడు. హల్లెలూయా. నెహెమ్యా గ్రంథంలో ఉంది కదా, శాపమును ఆశీర్వాదముగా మార్చేటువంటి మన దేవుడు. మరి యోనా గ్రంథము 3వ అధ్యాయంలో మనం చూస్తాం, నినివేని శపించాల్సినటువంటి దేవుడు ఎప్పుడైతే వారు తమను తాము తగ్గించుకొని దేవునికి విధేయత చూపించారో దేవుని చేత ఆశీర్వదించబడిన వారుగా. ఈరోజు శాపం నీ కుటుంబంలో, శాపం నీ జీవితంలో, శాపం నీలో ప్రివేల్ అవుతుందేమో. ఈరోజు దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. నిన్ను నువ్వు తగ్గించుకొని కన్నీరు విడిచి ప్రార్థన చేస్తే దేవుడు అంటున్నాడు, నీకు చేయాల్సినటువంటి కీడు కాక నేను నిన్ను నిశ్చయముగా ఆశీర్వదించెదను. I will bless you, I will multiply you, I will make you prosper. నిన్ను ఆశీర్వదించి దీవించి విస్తరింపచేస్తాను. మరి ఆదాముకు దేవుడు, ఆది దేవుడు ఆది కాండములో ఆది మానవుడికి ఇచ్చినటువంటి తొలి వాగ్దానము, మీరు ఫలించి అభివృద్ధి పొంది విస్తరించండి. మనం ఎన్లార్జ్ అవ్వడం, మనం విస్తరించడం, ఫలించడం దేవుడి యొక్క చిత్తం. సో ఈరోజు నా ప్రియమైన దేవుని సంగమా, ప్రార్థించి ప్రార్థించి అలిసిపోయావేమో, ప్రార్థించి ప్రార్థించి విసిగిపోయావేమో, దేవుడు అంటున్నాడు ప్రే మోర్, ఇంకా ప్రార్థించు. ఏలియాని చూడండి, దావీదుని చూడండి, దానియేలుని చూడండి, వీరు ఎలా గొప్పవారయ్యారంటే ప్రార్థించి. వారి పుట్టుక గొప్పదనో, వారు ఏదో గొప్పగా పరిశుద్ధాత్మ కమ్ముకుంటే పుట్టారనో వాక్యం రాయబడలేదు. ఏలియా నీ వంటి నా వంటి స్వభావం గలవాడని దేవుని వాక్యం సెలవిస్తూ ఉంది. కానీ ఎలా వారు దేవునికి హృదయానుసారులు బహుప్రియులయ్యారంటే because of their prayer life. ఈరోజు నీవు కూడా ప్రార్థనా జీవితంలో గొప్పవాడిగా ఉండగలిగితే దేవుడు అంటున్నాడు, నీ శాపాన్ని ఆశీర్వాదంగా మార్చబోతున్నాను. I'm going to bless you. మాను మీద వేలాడిన వాడి ద్వారా శాపము పోయిందని గలతీ పత్రిక చెప్తుంది. ఈరోజు మన ప్రభు అయిన యేసుక్రీస్తు రక్తము మన మీద ఉన్నంత వరకు ఏ శాపము ఏ పాపము మనల్ని దరిచేరదు, మనల్ని దేవుడి ఆశీర్వాదం నుండి ఏమాత్రమును దూరపరచదు. కాబట్టి నా ప్రియమైన దేవుని సంగమ, దేవుడు ఈరోజు మనతో మాట్లాడుతున్నాడు. Pray, pray, pray until and unless you got answer from the Lord. Pray, pray, pray. ప్రార్థించు. ఏలియా వలె ప్రార్థించు, ప్రార్థించు. దావీదు వలె ప్రార్థించు, ప్రార్థించు. దానియేలు వలె ప్రార్థించు. ఎందుకంటే హెబ్రీ 13:8 రాయబడి ఉంది కదా, యేసుక్రీస్తు నిన్న నేడు ఒకటే రీతిగా ఉన్నాడు, అవును యుగ యుగములకు ఒకటే రీతిగా ఉన్నాడు. ఆయన ఆ రోజు ఏలియాను ఆశీర్వదించాడు, ఆ రోజు దావీదును ఆశీర్వదించాడు, ఆ రోజు దానియేలును ఆశీర్వదించాడు. అదే దేవుడు ఈరోజు నిన్ను నన్ను మనలందరినీ ఆశీర్వదించబోతున్నాడు.
ఈరోజు నమ్మగలిగితే దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. God is going to do a great miracle in your lifes. మీ కుటుంబంలో, మీ జీవితాల్లో దేవుడు గొప్ప ఆశీర్వాదాన్ని, మీ శాపమును పాపమును తన రక్తముతో కొట్టివేసి దేవుడు మిమ్మల్ని ఆశీర్వదించాలని ఆశపడుచుండగా ఈరోజు నమ్ముతావా? ఈరోజు ఇస్తావా దేవుడికి నీ సమయాన్ని? మోకరిస్తావా? కన్నీరు కార్చి నేను పాపినని ఒప్పుకుంటావా? అయితే విజయం నీదేనా ప్రియ సహోదరుడా, సహోదరి. దేవుడు మాట్లాడుతున్నాడు, Victory is yours. నమ్మండి. నమ్ముట నీ వల్లైతే నమ్మువాడికి సమస్తము సాధ్యమే. తలలు వంచండి, ప్రార్థన చేసుకుందాం. మహోన్నతుడా, మహాగణుడా, పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన తండ్రి, నీకు వందనాలు ప్రభువా. ఈ వాక్యము ద్వారా మాతో మాట్లాడినందుకై నీకు వందనాలు ప్రభువా. ఇదిగోనైనా ఈ వాక్యమునైనా తండ్రి మా హృదయంలో ఫలించినైనా తండ్రి, తన కాలమందు ఫలమిచ్చు చెట్టు వలెనైనా తండ్రి ఉండుటకు ప్రభువా కృపదయచేయండి. అపవాదినైనా తండ్రి వాక్యమును ఎత్తుకొని పోకనైనా నీ పరిశుద్ధ అగ్నిని, నీ పరిశుద్ధ కంచెను ఉంచి ప్రభువా ఈ వాక్యము తన కాలమందు ఫలమిచ్చుట కృప దయచేయమని, ఈ వర్తమానమును విని ఎవరైతే తమను తాము తగ్గించుకొని కన్నీరు విడిచి ప్రార్థిస్తున్నారో ప్రభువా, వారి జీవితంలోనైనా గొప్ప విజయమును ప్రభువా నాయనా తండ్రి, ఎర్ర సముద్రమును పాయలుగా చేసినటువంటి విజయము, బండ నుండి మధుర జలములు ఇచ్చినటువంటి విజయమును, ఆకాశము నుండి మన్నాను కురిపించినటువంటి విజయమును ప్రభువా వారి జీవితాలలో దయచేయమని నజరేయుడు నీ ప్రియకుమారుడు మా పరలోకపు తండ్రి అయిన యేసుక్రీస్తు ప్రశస్త నామంలో ప్రార్థిస్తున్నాం తండ్రి. ఆమేన్. Amen. Praise the Lord. Thank you. God bless you all.